మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేంటి?
ప్రకాశం డిస్టిక్ మార్కాపురం నుంచి వచ్చామండి. నా పేరు హుస్సేన్ అమ్మ, మంగమూరి హుస్సేన్ అమ్మ.
ఈరోజు లోకేష్ గారిని ఏ సమస్య మీద కలవడానికి వచ్చారమ్మా?
జాబ్ పర్పస్ అయ్యి వచ్చానండి. నేను బీకామ్ కంప్యూటర్ దాకా చదివానండి. నాకు ముగ్గురు చిన్నపిల్లలు. మా సెకండ్ పాప పుట్టినప్పుడు మాకు 5 లక్షల దాకా అయిందండి. మాకు ఏ ప్రభుత్వం కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏమంటూ మాకు ఏ పథకం కూడా వర్తించలేదు. ఏ సాయం అనేది కూడా మాకు చేయలేదండి. మేము టీడీపీ అయ్యమని చెప్పేసి మమ్మల్ని ఎవరి దగ్గరికి కూడా రానిలేదండి. అందుకని చెప్పేసి మా సమస్య అనేది లోకేష్ గారితో చెప్పుకుందామని వచ్చాము. మాకంటూ జాబ్ రావాలని చెప్పేసి వచ్చామండి. జాబ్ వస్తుంది అని ఎలానండి చూస్తానన్నాడు, ఖచ్చితంగా నాకు జాబు ఇప్పిస్తానని చెప్పాడండి.
ఏమన్నారమ్మా లోకేష్ గారు? ఏమన్నారు? ఎలా ఉందమ్మా రిసీవింగ్? ఎలా ఉంది లోకేష్ గారు కలవడానికి మీరు?
చాలా బాగుందండి. రిసీవింగ్ అంతా బాగానే ఉంది. సార్ మాట్లాడటం, టాకింగ్ పవర్ అన్నీ కూడా బాగానే ఉన్నాయండి. ఏదో తెలియని ఉత్సాహం అండి. ఖచ్చితంగా సారు నాకు చేస్తారు, నా పిల్లల భవిష్యత్తు బాగుండాలని, నాకు ఏదో ఒక జాబ్ కల్పిస్తారని నేను గట్టిగా నమ్ముతున్నానండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది త్రిపురాంతకం సార్, త్రిపురాంతకం మండలం, ఎర్రగొండపాలెం నియోజకవర్గం సార్ మాది.
మీరు ఏ ఊరు?
నేను ఫస్ట్ స్టార్టింగ్లో చంద్రబాబు సార్ ఉన్నప్పుడు దూపాట్లో గురుకుల పాఠశాలలో చేశా. అవుట్సోర్సింగ్ కింద కసు బారగొట్టేది సార్ నేను చేసేది. ఆయాగా చేసా, బాత్రూంలో కడిగేది అవి చేశా నేను. తర్వాత కరోనా వచ్చి నా కూతురు చనిపోయింది. మా ఆయన మంచాన పడ్డాడు, మా అమ్మ మా నాన్న కూడా చనిపోయారు ఆ కరోనా టైంలో. నేను కూడా మంచాన పడ్డా. నా మనవరాలు నా దగ్గరే ఉంటుంది. అబ్బాయి ఎప్పుడో వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు. ఆ పాప నా దగ్గరే ఉంటుంది. ఆ పాప నా దగ్గరే ఉండగానే ఇప్పుడు మా ఆయన కూడా నిమ్ము వచ్చింది, పైపెచ్చు అప్పుడు యాక్సిడెంట్ జరిగినప్పుడు ఏరే రక్తం ఎక్కిస్తే ఆయనకి ఏరే జబ్బు వచ్చేసింది. దానివల్ల ఆయన ఏం పని చేయలేకపోతున్నాడు. నేను ఇప్పుడు మామూలుగా ఈ మా స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో చేస్తున్నా, జిల్లా పరిషత్ స్కూల్లో. జిల్లా పరిషత్ స్కూల్లో కూడా ఆయాగానే చేస్తున్నా.
ఈరోజు లోకేష్ గారిని కలిసి ఏం చెప్పారమ్మా సమస్య?
నేను ఇది అప్లికేషన్ ఇచ్చాను సార్, నాకు అది రెగ్యులర్ చేయమన్నా, సీపర్ పోస్టుగా రెగ్యులర్ చేయమని చెప్పని అడుగుతున్నా సార్ని.
ఏమన్నారమ్మా?
చూసి చేస్తాను, ఏదో ఒకటి చేస్తానని చెప్పి చెప్పారు సార్ని మాకు.
ఎలా ఉందమ్మా రిసీవింగ్?
కానీ బాగానే ఉంది సార్.
ఎలా ఉంది లోపల తీసుకెళ్ళి?
కాకపోతే ఇంకొకటి, ఇప్పుడు నేను 10 సంవత్సరాల నుంచి చేస్తున్నా సార్, 3000 రూపాయల కానీ చేస్తాను నేను ఆ పని. తర్వాత సార్ వాళ్ళు మళ్ళీ ఇప్పుడు తర్వాత ప్రభుత్వం వచ్చినాక 6000 అని చెప్పారు. ఇప్పుడు సార్ ఉన్నప్పుడే చెప్పారు, 2-3 నెలల ముందే, చంద్రబాబు సార్ ఉన్నప్పుడే 6000 అని చెప్పేసి. తర్వాత 6000 కాడికే చేసుకొస్తున్నా. అయ్యా 5 నెలల నుంచి మాకు జీతాలు కూడా బల్లా, 5-6 నెలలు మాకు జీతాలు లేవు, ఏం లేవు. అయినా నేను చేస్తూనే ఉండ పని. అయినా నేను చేసిన, నేనే చెయ్యాలా, మా ఇంట్లో తినాలా, మా ఆయన తిరగలేడు, నిమ్ము వచ్చేసింది, ఏరే జబ్బు వచ్చేసింది ఆయనకు, తిరగలేని పరిస్థితి.
ఓకే ఓకే.
నేను మాత్రమే చేయాలా, ఇంట్లో జరగాల, ఇంట్లో జరగాల.
ఇవన్నీ చెప్పారమ్మా లోకేష్ గారికి?
చెప్పాను సార్, దాని మీద పేపర్ మీద అప్లికేషన్ మీద రాసిచ్చాను అయినా కానీ చేస్తానన్నారు, చేస్తాను. కానీ నాకు మాత్రం అది రెగ్యులేట్ చేయాలి సార్ ఖచ్చితంగా. ఈ తడవ కానీ మళ్ళీ ఏదైనా ప్రభుత్వం వస్తే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రభుత్వం మారేసరికి ఆ ప్రభుత్వం నుండి ఈ ప్రభుత్వంలోకి, ఈ ప్రభుత్వం నుండి ఆ ప్రభుత్వంలోకి తీసేస్తున్నారు సార్. నేను ఇంకొక పని లేక పోలేను. ఆ పాప చిన్న పాప ఉంది, మా ఆయన పాపను చూసుకోవాలి, పెద్ద పాప బిడ్డ ఉంది, చనిపోయిన పాప, ఇంకా ఆ పాపను చూసుకోవాలా, మా ఆయన చూసుకోవాలి. కాబట్టి నేను ఊర్లోనే పని చేసుకొని బతకాల.
ఓకే
నాకు ఏదో ఒక రూపాన సార్ న్యాయం చేస్తారన్న నమ్మకంతో నేను అంత దూరం నుంచి వచ్చాను సార్. నాకు ఖచ్చితంగా నమ్మకం చేస్తారన్న నమ్మకంతో వెళ్తున్నాను సార్ నేను.
ఓకే బాబా, ఎక్కడి నుంచి వచ్చావు?
అది సార్.
నీ పేరేంటి?
నా పేరు డివి మునిరత్నం, పుంగనూరు మండలం, చిత్తూరు జిల్లా, చంద్రమాకలపల్లి. మా భూములు ఇప్పుడు మేము 45-50 సంవత్సరాలుగా సాగు చేసుకుంటూ ఉంటే ఆ భూములన్నీ ఆయన అటవీ శాఖ మంత్రి పెద్దిరెడ్డి గారు ఫారెస్ట్ వాళ్ళని పంపించి మా భూములంతా స్వాధీనం చేసుకొని చెట్లు నాటిపించి మమ్మల్ని అనాధీనం చేసినాడు సార్. అటవీ శాఖ మంత్రి అయినంత మాత్రాన పేదవాళ్ళ కడుపులు కొట్టి ఆ భూములంతా మమ్మల్ని నాశనం చేసి బాధలు పెట్టినాడు. నేను టీడీపీలో సీనియర్గా ఉండడం వలన వాళ్ళకి నేను లొంగలేదని మా భూములంతా ఈ విధంగా ఇది చేసి మమ్మల్ని చాలా బాధలు పెట్టినాడు.
ఈరోజు లోకేష్ గారిని కలిసారు కదా, చెప్పారు ఇవన్నీ?
చెప్పినాం సార్.
ఏమన్నారు అబ్బా?
నేను అటవీ శాఖ మంత్రి గారికి చెప్పి నేను న్యాయం చేస్తామని చెప్పారు.
లోకేష్ గారిని కలిసారు, ఎలా ఫీల్, ఎలా ఉంది?
బాగుంది సార్, ఇంత మటు
మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు? మీతో ఎలా మాట్లాడారు? బాగానే మాట్లాడారు?
బాగా మాట్లాడు, ఇది చాలా బాగా మాట్లాడినాడు.
చెప్పమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేంటి?
నేను పెన్మాగ్ నుంచి వచ్చానండి, షేక్ మహబూబీ. నాకు ఆపరేషన్, బొడ్డు ఆపరేషన్ అయ్యి ఉంది, గుండె ప్రాబ్లం ఉంది, తలకి నరాలు సన్నబడి ఉండి, అంత బాడీ అంత పని చేయదండి. నాకు నడుము కూడా ఎన్నపూస అరిగిపోయింది. లోకేష్ గారి సాయం కోసం వచ్చానండి. కారు సరే బాగా సాయం చేస్తారని చెప్పి కరెక్ట్ నమ్మకంగా వచ్చానండి. నేను లోకేష్ బాబు మీద నమ్మకం ఉంచి నాకు సాయం కలిశానండి.
కలిసారా? ఏమన్నారమ్మా?
మాట్లాడారండి, చూస్తామమ్మా మీ పని చేస్తామన్నారు. అది కావాలండి నాకు ముందు. నాకు చూసేవాళ్ళు ఎవరు లేరండి, నేను ఒక్కదాన్నే, పెనిమిటి కూడా లేడు, భర్త కూడా చనిపోయాడు. చనిపోయా నాకు ఎవరు లేరండి. తెచ్చుకుంటే తింటాం, లేక లేదా పని కూడా చేసుకోలేనండి. ఇన్ని జబ్బులు ఉండయి నాకు. ఆ కొంచెం దూరం నడిచిన ఆయాసం వస్తుంది, బాగోట్లేదండి. అది నాకు
ఎలా మాట్లాడారు లోకేష్ గారు మీతో వెళ్ళిన వెంటనే ఎలా రిసీవ్ చేసుకున్నారు?
బాగానే చేశారండి, బాగానే మాట్లాడారు, కలిచారు. నేను చూసుకుంటానమ్మా మీ బాధలు అన్నారు. బాగా కలిచారండి, బాగా మాట్లాడారు.